ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని పోరుమామిల రోడ్డులో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి శాలా సన్నిధిలో ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలుగా దేవతి లలిత ప్రమాణ స్వీకారం నిర్వహించారు. గతంలో ఆర్యవైశ్య మహిళా మండలి ట్రెజరర్గా ఉన్న దేవత లలిత సేవలను దృష్టిలో పెట్టుకొని ఆర్యవైశ్య మహిళా మండలి స్టేట్ ఉపాధ్యక్షురాలు కొండపల్లి దేవితో పాటు పలువురు మహిళా కమిటీ సభ్యులు ఒక సంవత్సర కాలం వరకు దేవతి లలితను అధ్యక్షురాలుగా నియమించడం పట్ల అమ్మవారు సన్నిధిలో ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు కెవి సుబ్బారావు, గౌరవ ఉపాధ్యక్షులు P V N Prasad, Sai Krishna, vice president Munagachalamayya, joint secretary Vaibhava Prasad, Sagala Suresh Babu, Chandrasekhar, మహిళా మండల్ స్టేట్ ఉపాధ్యక్షుడు కొండపల్లి దేవి, మాజీ అధ్యక్షురాలు చింతకుంట్ల ధనమ్మతో పాటు పలువురు మహిళా ఆధ్వర్యంలో మహిళా మండలి ఉపాధ్యక్షుడు దేవతి లలిత ప్రమాణ స్వీకారోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తనకు మహిళా మండలి అధ్యక్షురాలుగా నియమించడం తనకెంతో సంతోషంగా ఉందని, తన పదవికి న్యాయం చేస్తూ బాధ్యతగా తన పదవి కాలంలో తాము చేసే ప్రతి కార్యక్రమానికి అందరికీ ఆహ్వానం పలుకుతూ నిరుపేద ఆర్యవైశ్యులకు తన వంతు సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్యులందరికీ ప్రత్యేక అల్పాహార విందును ఏర్పాటు చేశారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
వచ్చి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి హిందూ కుటుంబానికి, ప్రతి హిందూకి దీని గురించి తెలియాలి. ఏంటి అయోధ్య, ఎందుకు ఇక్కడ ఇది జరుగుతుంది, అక్కడ జరిగితే మనకేంటి అనే ఉద్దేశంతో పాంప్లెట్లు మరియు ఈ యొక్క శోభాయాత్రలు ప్రతి పల్లెల్లో నిర్వహించడం జరిగింది. ఆ యొక్క శోభాయాత్రలు కూడా మన పల్లెల్లో కూడా జరిగింది. మన అన్ని సంఘాలు కలుపుకొని కుల మత భేదాలతో వదిలే వదిలేసి అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని శోభాయాత్రలు కూడా నిర్వహించింది. అది అందరికీ మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే ఇరవై రెండవ తేదీ జరిగే కార్యక్రమం కూడా అన్ని వివరాలు అన్ని వచ్చి ఉన్నాయి. ఆ రోజు ఐదు దీపాలను ఒకరు, ఆరు దీపాలను ఒకరు పెట్టారు. కాబట్టి కొట్టరు. సీరియస్గా తీసుకోవాలండి. మళ్ళీ మా ఇంటికి ఫోన్ చేసి మీ ఆయన మాట్లాడాడు, మా వారి నన్ను ఓకేనా? చేతులు పైకెత్తండి, కాళ్ళు పట్టుకోండి, పైకి లేండి, చేతులు పైకెత్తండి, కప్పు తీసుకోండి. మా కప్పు ఉన్న వాళ్ళు స్టేజీ మీద ఉండండి, కప్పు లేని వాళ్ళు ఇంటికి పోండి.
జై జై వాసవి. ఇక్కడికి వచ్చిన కేవీ సుబ్బారావు గారికి, అన్నగారికి, ప్రసాద్ అన్నగారికి, లాయర్ ప్రసాద్ అన్నగారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలకి, పిల్లలకి, పెద్దలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
వారి సహకారంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం తొంభై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ శ్రీ ఆర్యవైశ్య మహిళా మండలి బద్వేల్ వారు ఆర్యవైశ్య మహిళా సంఘం ఏర్పాటు చేయడమైనది. మొట్టమొదటి అధ్యక్షురాలిగా చెరపాటి లీలావతమ్మ గారు, రెండవ అధ్యక్షురాలిగా దేవతి లక్ష్మి కలిసి ఎన్నుకోవడం జరిగినది. ఇప్పుడు మా నూతన అధ్యక్షురాలికి ప్రమాణ స్వీకారం చేయిస్తున్నాము. జై వాసవి.
దేవతి లలిత అను నేను
బద్వేల్ శ్రీ ఆర్యవైశ్య మహిళా మండలికి
బద్వేల్ ఆర్యవైశ్య మహిళా మండలి బద్వేల్ శ్రీ ఆర్యవైశ్య మహిళా మండలికి
బద్వేల్ శ్రీ ఆర్యవైశ్య అధ్యక్షురాలిగా అంగీకరిస్తూ సమస్త నియమావళికి బద్ధురాలినై సమస్త ఆదేశాలను పాటిస్తూ సంస్థ నిర్వహించు అన్ని కార్యక్రమాలను చురుకుగా పాల్గొంటూ ఆర్యవైశ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ మహిళా మండలి కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా సహాయ సహకారాలను
అధ్యక్షురాలిగా అంగీకరిస్తూ సమస్త నియమావళికి బద్ధురాలునై సమస్త ఆదేశాలను పాటిస్తూ సంస్థ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ ఆర్యవైశ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు సేవలను అందిస్తూ మహిళా మండలి కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, సహాయ సహకారాలను అందిస్తానని
అందిస్తానని సభా సాక్షిగా
సభా సాక్షిగా,
ప్రమాణం చే వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
నా కర్తవ్యం నేను నెరవేర్చుకుంటానని అమ్మవారి సాక్షిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Thank you, thank you.